హలో, హాయ్, నమస్తే అండి. నేను మీ హారికని. అందరు బాగున్నారా? ఈరోజు మనం తో చేసే పాపం గురించి మాట్లాడుకుందాం. మనందరం సామాన్య మానవులం, తెలిసి తెలియక ఎన్నో పాపాలు చేస్తూ ఉంటాము. తెలిసి చేస్తామో, తెలియక చేస్తామో, కావాలని చేస్తామో, ఎన్నో జరిగిపోతూ ఉంటాయి రోజు. వీటిల్లో మనము నోటితో చేస్తాం చూడండి, అకారణంగా ఎదుటి వాళ్ళని తిడతామే, అది ఇంకా మహాపాపం అండి. మనల్ని ఎవరైనా ఏ కారణం లేకుండా తిడితే అది వారికి మహాపాపం అవుతుంది. మహాశక్తిగా మారి నోటిదూలు ఎక్కువగా ఉన్నవాడిని కాల్చివేస్తుంది. ధర్మం పాటించే వారిని, ఏ పాపం చేయని మంచివారిని నీచంగా పౌరుషంగా తిట్టిన వాళ్ళు మౌనంగానే ఉంటారు. అలాంటి వారికి తిట్టిన వారి మీద కడుపు మండిందా ఇంకా వాళ్ళు నాశనం కాక తప్పదు. రాజసూయ యాగం సందర్భంలో నిండు సభలో శిశుపాలుడు శ్రీకృష్ణుణ్ణి అనరాని మాటలు అన్నాడు. చివరికి ఏమైంది? శిశుపాలుడి తల తెగిపడింది. అందుకే మాట్లాడేటప్పుడు కొంచెం ఆలోచించి మాట్లాడాలి. మనం అనవసరంగా అకారణంగా ఎదుటి వాళ్ళని తిడతాం చూడండి, అది చాలా పెద్ద పాపం అండి. అది మనకి చాలా పెద్ద కర్మగా చుట్టుకుంటుంది. దయచేసి ఇకనైనా మనం మారుదాం.